ఈ నెల పది పదకొండు తేదీలలో జరుగు ఫ్లెమింగో ఫెస్టివల్ విజయవంతానికి tirupatiలో విద్యార్థులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జెండా ఊపి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. ఈ నెల పది పదకొండు తేదీల్లో పులికాట్ సరస్సులో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ను విజయవంతం చేయాలనే ఉద్దేశంతో tirupatiలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. తారకరామ స్టేడియం నుంచి నాలుకాల మండపం వరకు సాగిన ఈ ర్యాలీని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ పులికాట్ సరస్సు పరిసర ప్రాంతాలైన నేలపట్టు, అటకానితిప్ప ప్రాంతాల్లో విదేశీ పక్షుల పండుగను అట్టహాసంగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. గతేడాది ఫ్లెమింగో ఫెస్టివల్కు నాలుగు నుంచి ఐదు లక్షల మంది సందర్శకులు వచ్చారని, ఈసారి మరింత ఎక్కువ సంఖ్యలో పర్యాటకులు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పక్షుల సంరక్షణతో పాటు పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతోందని, అనుకూల వాతావరణంలో ఈ పండుగను ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఫ్లెమింగో ఫెస్టివల్కు ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులను ఉచితంగా తీసుకెళ్లే ఏర్పాట్లు చేశామని, బీవీపాలెంలో బోటింగ్ ద్వారా వచ్చే ఆదాయాన్ని మత్స్యకారులకు అందజేస్తామని పేర్కొన్నారు. ఫెస్టివల్ నిర్వహణ కోసం ప్రత్యేక పాలిటికల్ కమిటీని కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రజలంతా ఫ్లెమింగో ఫెస్టివల్కు విచ్చేసి ప్రభుత్వ ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు టూరిజం is biggest అన్న నినాదంతో నిజం చేసి చూపుతామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ స్పష్టం చేశారు.
తారీఖుల్లో మనము ఫ్లెమింగో ఫెస్టివల్ అట్టహాసంగా చేసుకోబోతున్నాము. మనందరికీ తెలిసిందే, గతేడాది కూడా మనము ఫ్లెమింగ్ ఫ్లెమింగో ఫెస్టివల్ని చాలా పెద్ద ఎత్తున కండక్ట్ చేయటం జరిగింది. సుమారుగా మూడు రోజుల పాటు గత ఏడాది మూడు నాలుగు లక్షలకు పైచిలుకు జనాలు నేలపట్టు బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా అటకాని తిప్ప, అదేవిధంగా బీవీపాలెం బోటింగ్, అదేవిధంగా సూళ్ళూరుపేటలో నిర్వహించినటువంటి మూడు రోజులు స్టా వివిధ రకమైనటువంటి స్టాల్స్, ఆటల పోటీలు, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్, వీటన్నిటిని కూడా మనం ఫ్లెమింగో బర్డ్స్, నేలపట్టు బర్డ్ శాంక్చురీకి వచ్చేటువంటి అనేకమైనటువంటి పక్షుల జాతుల్ని మనము ఫోకస్ చేస్తూ వాటిని, వాటి పర్యావరణాన్ని, ఆ ఈకోసిస్టమ్ని పెంపొందించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అదంతా కూడా ముఖ్యంగా పిల్లల్లో ఆ సైంటిఫిక్ టెంపర్ని పెంచే విధంగా గత ఏడాది ఫెస్టివల్ మనము చేసుకోవడం జరిగింది. అదేవిధంగా స్థానిక ప్రజలకు మరియు చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి సందర్శకులకు కూడా మంచి వాతావరణంలో గత ఏడాది మనం చేసుకున్నాం. ఈ ఏడాది అంతే విధంగా ఇంకా పెద్ద ఎత్తులో మనము అడిషనల్గా కొన్ని ఈసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్లో ఇంక్లూడ్ చేశాము. ముఖ్యంగా శ్రీ సిటీలో two days workshop cum symposium, industrialist తోటి కాఫీ విత్ ఇండస్ట్రియలిస్ట్, అదేవిధంగా న్యాచురల్ హిస్టరీ సొసైటీ వాళ్ళతోటి, ఇట్లాగా ఎవరెవరైతే ఈ జంతు పక్షుల ప్రేమికులు ఉన్నారో అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ కూడా సిఎస్ఆర్ యాక్టివిటీస్లో భాగంగా ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం వాళ్ళకు సపరేట్గా శ్రీ సిటీలో టూ డే వర్క్షాప్ పెట్టడం జరిగింది. మన జిల్లాకి ఇప్పుడు సుమారుగా forty two percent forest cover ఉంది. చాలా జలపాతాలు కూడా మన జిల్లాలో ఉన్నాయి, ట్రెక్కింగ్ రూట్స్ ఉన్నాయి. వాటిని కూడా ప్రమోట్ చేయడానికి ఈసారి ఉబ్బలమడుగు క్లస్టర్ని కూడా ఒకటి ఈసారి ఫెస్టివల్లో మనం తీసుకురావడం జరిగింది. మనకి ఐలాండ్ టూరిజం గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న జరిగినటువంటి టూరిజం సమీక్షలో కూడా చాలా పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది. దాంట్లో దాన్ని పురస్కరించుకొని మనకున్నటువంటి పులికాట్ సరస్సులో ఇరక్కం ఐలాండ్ని కూడా మనం పెద్ద ఎత్తున టూరిజం యాక్టివిటీస్ని పెంపొందించే విధంగా ఈసారి ఇరక్కం ఐలాండ్ విజిట్ని కూడా సర్క్యూట్ని కూడా ఈసారి మనం బీవీపాలెం నుంచి ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరియు గత ఏడాది ఉన్నటువంటి నేలపట్టు బర్డ్ శాంక్చురీ, సూళ్ళూరుపేటలో ఉన్నటువంటి ఆటకాని తిప్ప వీటన్నిటిని కూడా యథావిధంగా మనం కంటిన్యూ చేస్తాం. దీనికోసం పిల్లల కోసం సుమారుగా పదో తారీఖున ఒక మూడు వేల ఐదు వందల మంది, పదకొండో తారీఖున ఒక నాలుగు వేల మందికి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ వాళ్ళకు కూడా అన్ని చోట్లని వాళ్ళని తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకు తీసుకుంటున్నాం. మరియు మిగతా సందర్శకులకు కూడా కొన్ని ఉచిత రవాణా మనం కూడా పెట్టడం జరిగింది ప్రతి పాయింట్ నుంచి ఇంకో పాయింట్ వెళ్ళటానికి. అదేవిధంగా ఈసారి బీవీపాలెంలో స్థానిక బోట్స్మెన్ సొసైటీస్కి వాళ్ళ చేయూత కోసం మనము సందర్శకులకు మినిమల్ ఫీజు కూడా బోటింగ్కి పెట్టడం జరిగింది. దీంతో వచ్చే మొత్తాన్ని కూడా స్థానికమైనటువంటి ఫిషర్మెన్ కమ్యూనిటీస్కి అంద అంద అందచేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. మొత్తానికి రెండు రోజులకి చాలా అట్టహాసంగా కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించుకోబోతున్నాము. చాలా పెద్ద ఎత్తున ఈసారి నిఘా నేత్రం, అదేవిధంగా సీసీటీవీ కెమెరాలు, డ్రోన్ డ్రోన్స్ సహాయంతో కూడా మనం క్రౌడ్ కంట్రోల్ అండ్ ట్రాఫిక్ మూమెంట్ని ఇంకా ఇతరత్ర సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనం చూసుకుంటున్నాము. ఇట్లాగా ఒక పొలిటికల్ కమిటీని కూడా స్థానిక శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఒక ఏర్పాటు చేసుకొని వాళ్ళతో సమన్వయపరుచుకుంటూ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుంటూ ఒక మంచి వాతావరణంలో ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, గౌరవ టూరిజం శాఖ మంత్రివర్యులు, గౌరవ ఎండోమెంట్ శాఖ మంత్రి వర్యులు కూడా ఇప్పటికే కన్ఫర్మ్ చేస్తున్నారు పది పదకొండు తారీఖులో వాళ్ళ పార్టిసిపేషను. ఇంకా మిగతా శాఖ మంత్రివర్యులను కూడా మనము ఆహ్వానించాము. వాళ్ళ పార్టిసిపేషన్ కూడా మనకు కన్ఫర్మ్ కాబోతుంది ఒకటి రెండు రోజుల్లో. సందర్శకులందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, దయచేసి అందరూ కూడా పులికాట్ సరస్సుకి వచ్చేసి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రభుత్వం నుంచి ఆతిథ్యాన్ని మీరు స్వీకరిస్తూ ఒక మంచి వాతావరణంలో మీ అందరి కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చేసి పక్షుల్ని మీరు వీక్షించి ఆ, మనకున్నటువంటి ఈ న్యాచురల్ వండర్ని మీరందరూ ఆ, సందర్శించినట్టయితే టూరిజం పెంపొందించడానికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి స్కూల్ పిల్లల్లో కూడా ఒక మంచి సైంటిఫిక్ టెంపర్ అనేది కూడా ఆ, పెంపొందించబోతున్నాము. ఈ ఏరియా అభివృద్ధి ఆ, చేయటం కోసం కూడా ఇండస్ట్రీస్తో కాఫీ విత్ ఇండస్ట్రీస్ అనే ప్రోగ్రామ్ని శ్రీ సిటీలో నిర్వహించుకోబోతున్నాం. ఇలా ఆ, మొత్తానికి పెద్ద ఎత్తున కూడా ఈరోజు మనం ఫ్లెమింగో ఫెస్టివల్ని జనవరి పది పదకొండు తారీఖుల్లో నిర్వహించుకొని tourism is the biggest ism అని గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ప్రతిసారి చెప్ ఆ, చెప్తా ఉంటారు. సో ఆయన మాటల్నే మనము స్ఫూర్తి తీసుకొని టూరిజంకి ఇంకా ఎక్కువ ఉపాధి అవకాశాలు పెంపొందించే విధంగా ఈ నేలపట్టు మరియు ఆ, ఏదైతే మనకి సూళ్ళూరుపేటలో ఆటకాని తిప్ప, బీవీపాలెం, ఇరకం ఐలాండ్, వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా టూరిజంలో అభివృద్ధి చెంది చెందిస్తూ స్థానికులకు కూడా ఉపాధి పెం ఇంక్రీజ్ చేస్తూ సందర్శకులకు కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తూ ఈరోజు జిల్లా యంత్రాంగం కూడా మొ- పూర్తిగా సన్నద్ధమైందని మీకు చెప్ తెలియజేస్తాను. మనము చాలామందిని ఇందులో భాగస్వాములు చేసాం. ముఖ్యంగా గ్లోబల్ రీచ్ ఫౌండేషన్ ఆ, వ్యవస్థాపకులు ఆ, డాక్టర్ రమేష్ గారు, అదేవిధంగా ఆ, శ్రీ సిటీ పరిసరాల్లో కూడా చాలామంది కంపెనీస్ వాళ్ళు వాళ్ళ ఆ, దీని మేరకు వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు ఆ, దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఐఐటి ఐసర్ నుంచి కూడా వాళ్ళ సహాయం తీసుకుంటున్నాము. మనం పద్మావతి మహిళా యూనివర్సిటీ, అదేవిధంగా ఎస్ యూనివర్సిటీ వాళ్ళ ఆ, సహక సహాయం కూడా తీసుకుంటున్నాము. సో అకాడమిషియన్స్ అందరినీ తీసుకొని వాళ్ళ ఇన్పుట్స్ని కూడా మనం తీసుకొని ఈ ఏరియాని ఎట్లా ఆ, మనము కన్జర్వ్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి, అదేవిధంగా స్థానికులు కూడా ఉపాధి ఎట్లా పెంపొందించాలి అనే దీంట్లో మనం ఆలోచిస్తున్నాం.